జై భీమ్. యూవీపీబీఎస్, మీ యూవీరావు. ఇది మా స్వగ్రామము, అలాగే మా ఇల్లు. మా ఇంట్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో, అదేవిధంగా మా కాలేజ్ మీట్కి సంబంధించినటువంటి షీల్డ్, అదేవిధంగా ఆ పక్కన బాబాసాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా గౌతమ్ బుద్ధుడు, అలాగే గతంలో నాకు వచ్చినటువంటి ఢిల్లీలో వచ్చినటువంటి national award అంబేద్కర్ photo, award shield, అలాగే మా ఇంట్లో సంబంధించినటువంటి ఈ పక్కన మా నాన్నగారు, అదేవిధంగా మా అమ్మగారు స్వర్గస్థులయ్యారు. ఇంకో విషయం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, పైన బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు సాహు మహారాజు, అదేవిధంగా వెనకాతల చూసుకున్నట్లయితే జ్యోతిబా పూలే, అదేవిధంగా విశాఖపట్నంలోనే ఒక అంబేద్కర్ భావజాలాన్ని బాగా విస్తృతంగా ప్రచారం చేసినటువంటి భీమ్సేన. ఇప్పుడు ఈరోజు భీమ్సేనతో పాటు భీమ్సేన వారు కూడా రెండు రెండు విభాగాలుగా విడిపోవాల్సి వచ్చింది. ఈ భీమ్సేనలో ఉన్నటువంటి యాక్టివిటీస్లో నేను కూడా చలాకీగా, చురుకుగా పాల్గొనడం జరిగింది. అలాగే మన సంబంధించినటువంటి వివిధ, అదేవిధంగా పైన సాహు మహారాజ్ గారి చిత్రపటం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గురువుగా ప్రకటించుకున్నటువంటి జ్యోతిబా పూలే ఫోటో. అసలు ఈ విషయం ఈరోజు వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మనం <clears throat> చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అలాగే మహిళా రిజర్వేషన్లు పొందుతున్నటువంటి వారు ఈ రిజర్వేషన్ పొందడంతో పాటు బాబాసాహెబ్ రాజ్యాంగంలో కల్పించినటువంటి రిజర్వేషన్ హక్కులను పొందుతున్నారు. మీరు పొందుతున్నప్పటికీ మీ మీ రిజర్వేషన్లు పొందుతున్నటువంటి వాళ్ళలో ఇంట్లో అలాగే జ్యోతిబా పూలే ఫోటో కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ ఫోటో కానీ పెట్టుకోవడం చాలా అవసరం అని చెప్పి నేను ఈ సందర్భంగా వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇంటికి చుట్టాలు వచ్చినా, అలాగే బంధువులు వచ్చినా, లేకపోతే స్నేహితులు వచ్చినా, ఎవరు వచ్చినా, ఎవరు ఈ ఫోటోలు, మీ పెద్దవాళ్ళు ఎవరా అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ విషయాన్ని ఏంటంటే, మన పూర్వీకుల యొక్క పూర్వీకుల్ని గుర్తుపట్టలేనటువంటి పరిస్థితిలో చాలామంది ఉన్నారు. ఆ జ్యోతిబా పూలే చదువుకి వాల్యూ ఇచ్చి మహిళలు చదవకూడదని చెప్పి మనుధర్మ శాస్త్రం చెప్తుంది. ఆ మనుధర్మ శాస్త్రం చెప్తున్నప్పటికీ మహిళల్ని చదువుకి చాలా చదివించాలి, చదవాలని చెప్పి సావిత్రిబాయి పూలేని చదువు పట్ల ఆసక్తి పెరిగేటట్టుగా వాళ్ళు దిద్ది ఆమెనే ఒక టీచర్గా చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిబాయి పూలే ఫోటో. అలాగే జ్యోతిబాయి పూలే ఫోటో మా ఇంట్లో ఉంచుకోవడమే కాదు, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని చూపించాను కదండి. అవి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి, వర్ధంతి, అలాగే గౌతమ్ బుద్ధుడికి సంబంధించినటువంటి పౌర్ణమి రోజున, అలాగే బుద్ధ పౌర్ణమి ఈ సందర్భాల్లో కూడా ఇంట్లో నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే సావిత్రిబాయి పూలే, జ్యోతిబాయి పూలే, పైన చూడండి, పైన సాహు మహారాజ్ గారు, సాహు మహారాజ్ గారి చిత్రపటానికి, అలాగే ఉన్నటువంటి ప్రముఖులు పూర్వీకుల యొక్క చిత్రపటాలని నివాళులు అర్పించడం కూడా జరుగుతుంది. దీంతో పాటు మనకి ఎంత అవసరం అనుకుంటున్నామో దాంతోపాటు ఈ ఇక్కడ మా అమ్మగారి ఫోటో, ఈమె మా అమ్మగారి ఫోటో, ఈ మా అమ్మగారి ఫోటోని కూడా, అలాగే ఇక్కడ మా నాన్నగారి ఫోటో, మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళ మనకి మన అంబేద్కర్ భావజాలంతో ఉన్న వాళ్ళకి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు మనకి దేవుళ్ళు కాదు ముఖ్యం, మనకి కన్న తల్లిలే, కళ్ళ తల్లిదండ్రులే దైవంతో సమానంగా వాళ్ళే మన ఆరాధ్య దైవంగా భావించాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు అమ్మగారిని నాన్నగారిని నమస్కరించుకొని ప్రార్థన చేసుకోవడం కానీ లేకపోతే స్మరించుకొని కానీ నేను బయటికి వెళ్ళడం జరుగుతుంది. మనకు అనుకున్నట్టుగానే మన మనసుకు ఏ విధంగా అనిపించుకుందో విజయం అనే అన్ని రకాలుగా విజయం సాధించడం కానీ జరుగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకో విషయం ఏంటంటే మన ఇంటికి బంధువులు కానీ చుట్టాలు కానీ ఎవరైనా వచ్చారంటే వీళ్ళని చూసిన వెంటనే మన ఇంట్లో పిల్లల్ని, బయట వాళ్ళు ఎవరినో మనం ఎక్కువగా ప్రత్యేకించి ఆలోచించాల్సిన లేదు. మన ఇంట్లో పిల్లలే బాబాసాహెబ్ అంబేద్కర్ని చూశారంటే వెంటనే చదువు పట్ల ఆసక్తి పెరగాలని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా చదవాలి అని చెప్పి చెప్పడం కానీ, అలాగే మహిళలు కూడా అన్ని విషయాలుగా చదువుకోవాలి అని చెప్పడం గురించి కానీ ఈ గుర్తు చేసేందుకు ఇంట్లో ఫోటోలు ఉండడం చాలా అవసరం. చిత్రపటాల వల్ల మనకి మనలో మనం స్ఫూర్తి కలిగించాల్సిన అవసరం, బాధ్యత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసేందుకు సంతోషపడుతున్నాం. ఇట్లు యువీరావు ఉప్పినవలస, యువీపీబీఎస్.